ఓం శాంతి.
कब कहेंगे ज्ञान सूर्य प्रगट अज्ञान अधेर विनाश?
జ్ఞానసూర్యుడు ప్రత్యక్షమయ్యారు, అజ్ఞాన అంధకారం వినాశమైంది అని ఎప్పుడు అంటారు?
सेवाधारी बच्चों को बाप याद करना है ना।
సేవాదారి పిల్లల్ని తండ్రి తలంపు చేస్తారు కదా.
असली सेवा क्या है बाबा?
है?
असली सेवा क्या है?
అసలీ సేవ అంటే ఏంటి అని అడిగారు.
असली सेवा?
क्या है?
असली सेवा तो बाप की याद है।
అసలైన సేవ అంటే తండ్రిని తలంపు చేయడమే.
जिस बाप की याद से सारी दुनिया को संदेश मिलेगा।
ఏ తండ్రినైతే తలంపు చేస్తామో ఆ తండ్రిని తలంపు చేయడం వల్ల మొత్తం ప్రపంచంలో వారికి సందేశం లభిస్తుంది.
सारी दुनिया चेंज हो जाएगी।
మొత్తం ప్రపంచంలో వారందరూ పరివర్తన అవుతారు.
अरे सारी दुनिया चैतन्य तो छोड़ो,
మొత్తం ప్రపంచం పరివర్తన అవుతుంది అన్నారు. మొత్తం ప్రపంచంలో చైతన్య ఆత్మలైతే పరివర్తన అవనే అవుతారు. వారి విషయం అయితే వదిలిపెట్టండి.
जो जड़ तत्व है पांच, प्रकृति जो जड़ है वो भी चेंज हो जाएगी।
పంచతత్వాలు ఏదైతే జడతత్వాలు ఉన్నాయో, జడ ప్రకృతి ఉందో అది కూడా పరివర్తన అయిపోతుంది తలంపు చేయడం వల్ల.
याद के लेकिन वो याद अभी एकाग्रता की शक्ति
అయితే ఆ తలంపులో ఇప్పుడు అటువంటి ఏకాగ్రత శక్తి
अभी आई नहीं है,
ఇప్పుడు ఎవ్వరిలోనూ రాలేదు.
क्योंकि
ఎందుకనంటే
वो भूत जो हमारी एकाग्रता को भंग करते हैं।
ఆ భూతాలు మన ఏకాగ్రతా శక్తిని భంగం చేస్తూ ఉన్నాయి.
कौन?
ఎవరు భూతాలు అంటే?
माया के पांच भूत,
మాయ యొక్క పంచభూతాలు.
वो हमारे पर लगातार आक्रमण कर रहे हैं।
ఆ మాయ యొక్క పంచభూతాలు మన పైన నిరంతరము ఆక్రమణ చేస్తూనే ఉంటాయి.
वो भूत जब भागेंगे
ఆ భూతాలు ఎప్పుడైతే మన నుండి దూరంగా పారిపోతాయో
तो हमारी याद भी स्थिर हो जाएगी।
అప్పుడు మన తలంపు కూడా స్థిరం అంటే ఏకాగ్రం అవుతుంది.
कैसे भागेंगे?
ఆ భూతాలు ఎలా పారిపోతాయి మన నుండి దూరంగా?
नहीं, तुम्हारी याद में, हमारी याद में ताकत ही नहीं है इतनी।
ఎవరో అన్నారు తండ్రి బాబాని తలంపు చేయడం వల్ల. కాదు, మీ యాదులో నా యాదులో అటువంటి శక్తి లేనే లేదు
जो हमारी याद से भाग जाए।
మనం తలంపు చేయడం వల్ల బాబాని మన భూతాలు పారిపోవడానికి, మనలో ఉన్న భూతాలు.
वो भूत भागेंगे तब
ఆ భూతాలు అప్పుడే పారిపోతాయి.
जो बोला है ज्ञान सूर्य प्रगटा अज्ञान अंधेर विनाश,
ఏదైతే మురళీలో చెప్పడం జరిగిందో, జ్ఞాన సూర్యుడు ఎప్పుడు ప్రత్యక్షమవుతారో అప్పుడే అజ్ఞాన అంధకారం వినాశమవుతుంది అని.
रोशनी रोशनी फैलेगी और वो चोर डकैत सर पे पांव रख करके भागेंगे,
ఎప్పుడైతే నలువైపులా జ్ఞాన ప్రకాశమే ప్రకాశం అనేది వెదజల్లబడుతుందో అప్పుడు ఆ దొంగలు దోపిడీదారులు అంటే ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో మనలో అవి ప్రాణాలని అరిచేతిలో పెట్టుకుని పారిపోతాయి.
तब हमारी याद भी स्थिर हो जाएगी।
అప్పుడు మన తలంపు కూడా స్థిరంగా ఏకాగ్రంగా ఉంటుంది.
अभी ज्ञान सूर्य प्रगटा कि नहीं प्रगटा
ఇప్పుడు జ్ఞానసూర్యుడు ప్రత్యక్షం అయ్యారా లేదా?
है? लड्डू।
ఎవరో అన్నారు ప్రత్యక్షం అయ్యారు అని. లడ్డు
अभी ज्ञान सूर्य प्रकट गया इनको,
ఈయన కోసంగా జ్ఞానసూర్యుడు ప్రత్యక్షమైపోయారు.
तो याद भी स्थिर हो गई होगी?
మరి నీ తలంపు కూడా స్థిరమైపోయి ఉండి ఉండొచ్చు.
नहीं,
స్థిరంగా లేదు యాదు అన్నారు.
तो ज्ञान सूर्य प्रगटा ही नहीं।
అంటే అర్థం జ్ఞానసూర్యుడు ప్రత్యక్షం కాలేదనే కదా అర్థం.
ज्ञान सूर्य प्रगटेगा तो अंधकार भागेगा या सूर्य के पास आएगा?
జ్ఞానసూర్యుడు ఎప్పుడు ప్రత్యక్షం అవుతారో అప్పుడు అంధకారం పారిపోతుందా లేదా జ్ఞానసూర్యుడి దగ్గరకు వస్తుందా చీకటి?
हैं? भागेगा।
పారిపోతుంది.
अंधकार भागेगा, अंधेरा भागेगा तो चोर डकैत है, चोर डकैत खड़े रहेंगे,
ఎప్పుడు అంధకారం పారిపోతుందో అజ్ఞాన అంధకారము, అప్పుడు ఈ దొంగలు దోపిడీదారులు అనే పంచభూతాలు నిలబడి ఉంటాయా ప్రకాశంలో?
वो भी भागेंगे।
అవి కూడా పారిపోతాయి.
प्रदर्शनी अंक में जो चित्र दिखाया हुआ है,
ప్రదర్శిని చిత్రంలో ఏదైతే చిత్రాన్ని చూపించి ఉన్నారు, బేసిక్ ప్రదర్శిని పుస్తకంలో చిత్రం ఉంది.
क्या
ఏమని?
सूर्य प्रकट हो रहा है और काम क्रोध लोभ मोह अहंकार के राक्षस भाग रहे हैं।
శివరాత్రి చిత్రంలో చూడండి, జ్ఞానసూర్యుడు ప్రత్యక్షమవుతూ ఉన్నారు. ఈ కామక్రోధ లోభ మోహ అహంకారాలనే అసురులు పారిపోతూ ఉన్నట్లుగా చూపించారు.
अभी कोई के अंदर से नहीं भागे हैं।
అయితే ఇప్పుడు ఎవరి లోపల ఈ అజ్ఞాన అంధకారం అనేది సమాప్తి కాలేదు. అందుకే ఈ భూతాలు కూడా ఎవరి నుండి పారిపోలేదు ఇంకా.
क्या
ఏమన్నారు?
कोई एकाग्र नहीं हुआ है।
ఎవరి తలంపు ఇప్పుడు ఏకాగ్రంగానూ లేదు.
मुंह के गप्पे मारने से कुछ नहीं होता है।
భలే నోట్తో ఎచ్చులు చెప్పుకోవడం వల్ల, గొప్పలు కొట్టుకోవడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు.
ये गप्पे मंदिरों में,
ఇలా ఏదైతే గొప్పలు కొట్టుకుంటారు కదా, ఏ విధంగా మేము 1 గంటకు లేస్తాం, 2 గంటలకు లేస్తాం, మేము మంచిగా మా స్థితి తయారవుతుంది అని ఇవన్నీ అలా ఎచ్చులు చెప్పుకోవడమే, గొప్పలు కొట్టుకోవడమే. ఇలా గొప్పలు కొట్టుకుంటూ ఉంటారు కదా, దీని స్మృతి చిహ్నం మందిరాలలో,
मस्जिदों में,
మసీదుల్లో,
गिरजाघरों में,
చర్చిల్లో,
और क्या होते हैं वो, गुरुद्वारों में,
గురుద్వారా సిక్కుల మందిరాలలో
बहुत वाणी चलती है,
చాలా వాళ్ళ ధర్మానికి చెందినటువంటి ధర్మజ్ఞానాన్ని ప్రచారాలు జరుగుతూ ఉంటాయి.
बहुत गप्पे लगाते हैं।
చాలా జోరు జోరుగా గట్టిగా ధర్మ ప్రచారం చేస్తూ ఉంటారు, జ్ఞాన విషయాల్ని వినిపిస్తూ ఉంటారు.
असली परिवर्तन तब होगा
ఇంతగా జ్ఞానాన్ని గురించి మైకుల్లో అలా ప్రచారాలు చేయడం వల్ల ఏమైనా పరివర్తన అవుతుందా?
जब महाशिवरात्रि पर ज्ञान सूर्य प्रत्यक्ष हो जाएगा।
ఎప్పుడైతే మహాశివరాత్రి రోజు జ్ఞానసూర్యుడు ప్రత్యక్షం అవుతారో అప్పుడు పరివర్తన అనేది వస్తుంది.
अभी सारी दुनिया के अंदर घोर अज्ञान अंधकार की रात्रि आ गई क्या?
ఇప్పుడు మొత్తం ప్రపంచంలో ఘోర అజ్ఞాన అంధకార రాత్రి అనేది వచ్చేసిందా?
आ गई
వచ్చేసిందా?
है? आ गई? अभी नहीं आई।
వచ్చిందా? ఇంకా రాలేదు. ఘోర అజ్ఞాన అంధకార రాత్రి ఇంకా వ్యాపించలేదు.
घोर अज्ञान अंधकार की रात्रि बने 500-700 करोड़ की दुनिया तो अज्ञान अंधेरे में है ही।
ఘోర అజ్ఞాన అంధకార రాత్రి అంటే 500-700 కోట్ల మనుష్యాత్మలు ఎవరైతే ఉన్నారో వారు అజ్ఞాన అంధకారంలో ఉండనే ఉన్నారు.
वो तो भौतिकवाद के पीछे भाग ही रहे हैं।
వారు భౌతికవాదం వెనక పరుగులు పెడుతూనే ఉన్నారు.
भौतिकवाद माने पांच भूत,
భౌతికవాదము అనగా పంచభూతాలు,
पृथ्वी, जल, वायु, अग्नि, आकाश,
అంటే పంచతత్వాలు, పృథ్వీ, జలము, ఆకాశము, అగ్ని, వాయువు.
जिनसे ये शरीर बनता है।
ఈ పంచతత్వాల ద్వారానే ఈ శరీరం తయారవుతుంది.
इस शरीर के अन्वेषण में सारी दुनिया भाग रही है।
ఈ శరీరం యొక్క అన్వేషణలోనే మొత్తం ప్రపంచం వారు అంటే ఈ శరీర పరిశోధనలోనే పరుగులు పెడుతూ ఉన్నారు. శరీరంలో మంచిగా ఫిట్నెస్ తీసుకురావాలి అని, ఆరోగ్యంగా తయారవ్వాలని, ఏదో రంగాలలో చాలా ముందుకు వెళ్ళాలని, ఇలా ప్రయత్నాలు, శారీరకంగా ప్రయత్నాలు అనేకం చేస్తూ ఉన్నారు.
आत्मा के पीछे कोई नहीं भाग रहे हैं दुनिया वाले।
ఆత్మ ఉన్నతి కోసం ప్రపంచంలో వారు ఎవ్వరూ పరుగులు పెట్టడం లేదు.
उनकी तो बात ही छोड़ दो।
వారి విషయం అయితే వదిలిపెట్టండి. 500-700 కోట్ల ఆత్మలు వారైతే అంధకారంలో ఉండనే ఉన్నారు.
लेकिन ब्राह्मणों की दुनिया में
అయితే బ్రాహ్మణ ప్రపంచంలో
जो ब्राह्मण है नवपुरी के,
ఎవరైతే 9 ప్రకారాలైనటువంటి బ్రాహ్మణులున్నారో
वो सब अज्ञान अंधकार में है।
వారందరూ ఇప్పుడు అజ్ఞాన అంధకారంలో ఉన్నారు.
अज्ञान अंधकार में है, इसलिए अपनी आत्मा के अनेक जन्मों के पार्ट को कोई भी नहीं जानता।
అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. ఆ కారణంగానే తమ ఆత్మ యొక్క అనేక జన్మల గురించి ఎవ్వరు కూడా తెలుసుకోలేదు ఇప్పటి వరకు.
क्या कहा?
ఏమన్నారు?
जानता है?
ఎవరికైనా తెలుసా వారి అనేక జన్మల గురించి?
तो अज्ञान अंधकार में है या रोशनी में है?
ఇంతవరకు ఎవరికి తెలీదు తమ అనేక జన్మల గురించి అంటే జ్ఞాన ప్రకాశంలో ఉన్నారని అర్థమా, లేదా అజ్ఞాన అంధకారంలో ఉన్నారని అర్థమా?
अज्ञान अंधकार में है।
అజ్ఞాన అంధకారంలో ఉన్నారనే అర్థం.
और आगे आने वाले टाइम में
మరి ముందు ముందు రాబోయే సమయంలో
जब घोर अज्ञान अंधकार की रात्रि होगी,
ఎప్పుడు ఘోర అజ్ఞాన అంధకార రాత్రి ఉంటుందో వస్తుందో,
उस समय जो एडवांस वाले हैं कहते हैं हमें भगवान बाप मिल गया,
ఆ సమయంలో అడ్వాన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అంటారో మాకు భగవంతుడైన తండ్రి లభించారు అని,
वो भी चौकड़ी काट जाएंगे।
వారు కూడా అన్ని విషయాల్ని మరిచి ఆ మాయ యొక్క ప్రభావంలో వెళ్ళిపోతారు.
उनको भी अनिश्चय आ जाएगा।
వారికి కూడా అనిశ్చయం వచ్చేస్తుంది.
तब कहेंगे घोर अज्ञान अंधकार की रात्रि।
అప్పుడు అంటారు ఘోర అజ్ఞాన అంధకార రాత్రి అని. అంటే జ్ఞానంలో, అడ్వాన్స్ జ్ఞానంలో ఉండేవారు కూడా, తండ్రిని గుర్తించినటువంటి వారు కూడా ఎప్పుడైతే అనిశ్చయ బుద్ధులు అయిపోతారో మాయ ప్రభావంలో వచ్చేసి అప్పుడు ఘోర అజ్ఞాన అంధకార అసలైన రాత్రి అని.
अभी ज्ञान सूर्य नहीं प्रगटा है।
ఇప్పుడు జ్ఞానసూర్యుడేమీ ప్రత్యక్షం కాలేదు.
जैसे बच्चा, ऐसे नहीं कहेंगे कि बाप ने बीज बोया तो बच्चा आ गया।
ఏ విధంగా పిల్లవాడు అలా ఏమీ అనరు. తండ్రి బీజం వేశారు, పిల్లవాడు జన్మించాడు అని
कहते हैं?
అంటారా?
नहीं,
అనరు.
बीज बोया, वो बीज भ्रूण तय के रूप में, गर्भपिंड के रूप में तैयार होता है 4-5 महीने में।
తండ్రి బీజం వేస్తారు, అయితే ఆ బీజం పిండ రూపంలో 4-5 నెలల గర్భపిండం తయారవుతుంది.
वो गर्भपिंड निर्जीव होता है।
అయితే ఆ గర్భపిండం నిర్జీవంగా ఉంటుంది. ముందు ఏదైతే గర్భపిండం తయారవుతుందో ఆ గర్భపిండం నిర్జీవంగా ఉంటుంది. ఆ తర్వాత అందులో ఆత్మ ప్రవేశిస్తుంది.
उस निर्जीव गर्भपिंड में सोल प्रवेश करती है।
ఆ నిర్జీవ గర్భపిండంలో ఆత్మ ప్రవేశిస్తుంది.
तो कहा जाता है माता को अनुभूति होती है
అప్పుడు తల్లికి అనుభూతి అవుతుంది,
कि गर्भ में कोई हलचल हो रही है,
గర్భంలో కదలికలు జరుగుతున్నాయి అని.
चुर्रपुर्र होती है।
ఇక్కడ అక్కడ తిరగడం అనుభూతి అవుతుంది.
उसको भी नहीं कहा जाता कि बच्चा आ गया।
అప్పుడు కూడా అనరు వీళ్ళింట్లో పిల్లవాడు జన్మించాడు అని.
बच्चा आया कि बच्ची आया कि लंगड़ा आया कि लूला आया कि अंधा आया या क्या आया, कुछ पता नहीं।
కేవలం గర్భంలో ఆత్మ ప్రవేశించినంత మాత్రాన ఎవరికీ తెలీదు. ఎందుకంటే అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, గుడ్డి వాళ్ళు కావచ్చు, కుంటి వాళ్ళు కావచ్చు, ఏదైనా నత్తి వాళ్ళు కావచ్చు, మూగవాళ్ళు కావచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. ఇంకా బయటకైతే రాలేదు కదా.
बाद में पता चलता है जब बच्चा जन्म लेता है।
ఎప్పుడైతే జన్మ జరుగుతుందో అప్పుడు అర్థమవుతుంది వీళ్ళింట్లో పిల్లవాడు పుట్టాడు అని.
यहां भी ऐसे ही है।
అలానే ఇక్కడ కూడా
सन 36-37 में ज्ञान का बीजारोपण हुआ।
1936-37లో జ్ఞానాన్ని బీజారోపణ జరిగింది.
क्या हुआ? बाप ने बीज डाला ज्ञान का।
ఏమైంది 36-37లో? తండ్రి శివజ్యోతిర్బిందు జ్ఞానం యొక్క బీజం వేశారు. బీజారోపణ కార్యం జరిగింది.
10 साल के बाद वो ज्ञान का बीज भ्रूण के रूप में तैयार हो गया।
10 సంవత్సరాల తరువాత ఆ జ్ఞాన బీజం పిండ రూపంలో మారింది.
47 में।
47వ సంవత్సరంలో.
भ्रूण बढ़ करके 69 में।
ఆ గర్భపిండం పెరుగుతూ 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 69వ సంవత్సరం వచ్చేటప్పటికి
कितने साल के बाद?
ఎన్ని సంవత్సరాల తర్వాత?
हैं? कितने साल के बाद? 21 साल के बाद।
21 సంవత్సరాల తరువాత.
क्या तैयार हो गया है?
21 సంవత్సరాల తర్వాత, 21 సంవత్సరం తర్వాత ఎలా తయారైంది?
गर्भपिंड तैयार हो गया।
పూర్తిగా గర్భపిండం తయారైపోయింది.
वो गर्भपिंड बढ़ते बढ़ते सन 76 में परिपक्व हो जाता है।
ఆ గర్భపిండం పెరుగుతూ పెరుగుతూ 76వ సంవత్సరం వచ్చేటప్పటికి పరిపక్వం అయిపోతుంది.
जिसके लिए 66 में ही घोषणा कर दे।
దానికోసం 66వ సంవత్సరంలోనే ఘోషణ చేయడం జరిగింది మురళీలలో.
इन लक्ष्मी नारायण का जन्म कब हुआ?
ఈ లక్ష్మీనారాయణల యొక్క జన్మ ఎప్పుడు జరిగింది అని.
आज से 10 वर्ष कम 5000 वर्ष हुआ माना।
ఈ రోజుకి 10 సంవత్సరాల తక్కువ 5000 సంవత్సరాలైంది అని మురళీలో చెప్పారు. ఈ లక్ష్మీనారాయణల జన్మ జరిగింది అని. అంటే అర్థం
कौन सा सन आया? 76।
10 సంవత్సరాల తక్కువ అన్నారు. 10 సంవత్సరాలు జోడిస్తే 76వ సంవత్సరం వస్తుంది. 76వ సంవత్సరానికి 5000 సంవత్సరాల ముందు లక్ష్మీనారాయణల జన్మ జరిగింది. మరి 76లో కూడా జరుగుతుంది అని అర్థం.
76। तो 76 में वो गर्भपिंड चैतन्य बन जाता है।
76వ సంవత్సరంలో 69 నుండి ఏదైతే గర్భపిండం పెరుగుతూ పెరుగుతూ చైతన్యం అయిపోతుంది.
उससे पहले निर्जीव था, उसे अपनी आत्मा के पार्ट का पता नहीं था।
76కు ముందు ఆ గర్భపిండం నిర్జీవంగా ఉండేది. అంటే అర్థం తమ ఆత్మ యొక్క అనేక జన్మల పాత్ర గురించి తెలియదు వాళ్ళకి.
मेरी आत्मा का इस रंगमंच पर मुख्य पार्ट क्या है?
నా ఆత్మ యొక్క ముఖ్య పాత్ర ఈ సృష్టి నాటకంలో ఏంటి అన్న విషయం తెలియనే తెలీదు.
जो शास्त्रों में गायन होता है।
ఆ ముఖ్య పాత్ర గురించి శాస్త్రాలలో గాయనం అనేది ఉంది. ఆ పాత్ర ఏంటి అన్న విషయం కూడా ఆయనకి తెలీదు.
उसको पता ही नहीं था। कब पता चला?
ఎప్పుడు అర్థమైంది? ఎప్పుడు తెలుసుకున్నారు?
है? 76 में।
76లో ఆయనకు అర్థమైంది నా ఆత్మ యొక్క ముఖ్య పాత్ర ఏంటి అని. మరి అనేక జన్మల పాత్ర గురించి కూడా తెలుసుకున్నారు.
क्या वो शिव बाबा था?
ఏంటి ఆయన శివబాబానా?
है? अरे जिसको पता चला वो शिव की आत्मा थी क्या?
ఎవరికైతే తెలిసిపోయిందో తమ ఆత్మ యొక్క అనేక జన్మల పాత్ర, ముఖ్య పాత్ర, ఆయన శివుడా?
भगवान था क्या?
భగవంతుడా?
है? भगवान था या देवात्मा थी?
భగవంతుడా లేక దేవాత్మ అయ్యారా?
देवात्मा कहेंगे।
దేవాత్మ అని అంటారు.
नारायण को नारायण नाम दो,
ఆయన్ని నారాయణుడు అనండి, నారాయణుడు అనే పేరు చెప్పండి, శంకరుడు అనండి,
शंकर नाम दो, राम नाम दो।
రాముడు అని అనొచ్చు.
राम बाप को कहा जाता है।
రాముడు అని తండ్రిని అంటారు.
उसके बाद
ఆ తర్వాత
40 वर्ष लगते हैं।
40 సంవత్సరాలు పడుతుంది.
इस बात में तमो प्रधान से सतो प्रधान बनने में।
ఏ విషయంలో 40 సంవత్సరాలు పడుతుంది? తమో ప్రధానం నుండి సతో ప్రధానం అయ్యేందుకు.
तो 40 वर्ष का टाइम पूरा होता है
ఆ 40 సంవత్సరాల సమయం ఎప్పుడు పూర్తి అవుతుందో
2017-18 के आसपास।
2017-18 దగ్గరలో 40 సంవత్సరాలు పూర్తవుతుంది. అంటే 2017-18 సమయంలో.
उस समय कहेंगे बच्चा पैदा हुआ।
ఆ సమయంలో అంటారు పిల్లవాడు జన్మించాడు అని.
जैसे बच्चा दुनिया में पैदा होता है तो कोई ये कहता है नहीं आया?
ఏ విధంగా ప్రపంచంలోనూ ఎవరింట్లో అయినా పిల్లవాడు జన్మించాడు అంటే చూసి ఎవరైనా అంటారా వీళ్ళ ఇంట్లో పిల్లవాడు రాలేదు అని? చూసి కూడా.
है? जो देखेगा इन आंखों से,
ఎవరు చూస్తారో ఈ కంటి ద్వారా,
जो सुनेगा इन कानों से,
ఎవరు వింటారో ఈ చెవుల ద్వారా, వాళ్ళేమంటారు?
क्या कहेगा? बच्चे ने जन्म लिया, बच्चा आ गया।
పిల్లవాడు జన్మించాడు, పిల్లవాడు పుట్టాడు, వీళ్ళ ఇంట్లో పిల్లవాడు వచ్చాడు అంటారు.
ऐसे ये बाप और बच्चे का जन्म इकट्ठा है।
అలానే ఇక్కడ కూడా తండ్రి మరియు పిల్లవాని యొక్క జన్మ ఇద్దరిది జత జతలోనే జరుగుతుంది.
बाप है शिव बाप
తండ్రి అంటే శివ్ బాప్,
और बच्चा है राम बाप कहो,
పిల్లవాడు అంటే రామ్ బాప్ అని అనండి,
शंकर कहो, नारायण कहो।
శంకరుడు అనండి, నారాయణుడు అనండి.
वो प्रत्यक्षता रूपी जन्म को ही बच्चा पैदा होना कहा जाता है।
ఆ ప్రత్యక్షత రూపీ జన్మనే పిల్లవాడు జన్మించడం అని అంటారు.
कोई कहे, अरे हमें तो पहले से ही मालूम था,
ఒకవేళ ఎవరైనా ఇలా అన్నారు అనుకోండి, మాకైతే మొదటి నుంచే తెలుసు,
सन 76 से ही मालूम था
76 నుంచే తెలుసు,
ये राम वाली आत्मा है।
ఈయన రామ్వాలి ఆత్మ అని.
कोई कह सकता है? क्यों नहीं कह सकता?
ఇలా ఎవరైనా అనగలరా? ఎందుకు అనలేరు?
अभी तक नहीं कहते रहे।
ఇప్పటి వరకు ఎవరైనా ఎలా అనలేదా ఈయన రామ్వాలి ఆత్మ మాకు తెలుసు అని?
राम वाली आत्मा कौन है, नारायण वाली आत्मा कौन है,
రామ్వాలి ఆత్మ ఎవరు, నారాయణ వాలి ఆత్మ ఎవరు,
ये कोई की बुद्धि में नहीं आया।
ఇది ఎవరి బుద్ధిలోనూ రాలేదా?
आया कि नहीं आया?
వచ్చిందా రాలేదా?
फिर
వచ్చింది. మరి
आया राम गया राम कैसे हो गया
మరి వచ్చి మరి ఎలా మర్చిపోయారు, ఎలా వెళ్ళిపోయింది ఆ విషయం బుద్ధిలో నుండి?
है? आज निश्चय बुद्धि बनते हैं, कल निश्चय बुद्धि बन जाती है।
ఈరోజు నిశ్చయ బుద్ధులు అవుతారు, రేపు మరి అనిశ్చయ బుద్ధులు అయిపోతూ ఉంటారు.
आज विश्वास बैठता है, कल विश्वास उखड़ जाता है।
ఈరోజు మంచిగా విశ్వాసం కూర్చుంటుంది తండ్రి పైన, రేపు మరి తండ్రి పైన విశ్వాసం తొలగిపోతుంది. ఓం శాంతి.